ప్రస్తుతం ఏలూరు, గతంలో ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న మరో నియోజకవర్గం నూజివీడు. ప్రస్తుతం ఇక్కడి నుంచే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో 16,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి ముద్దరబోయిన వెంకటేశ్వరరావుపై విజయం సాధించారు. వరుసగా రెండుసార్లు గెలిచినా నూజివీడును చెప్పుకోదగ్గ స్థాయిలో అభివృద్ధి చేయలేదనే పేరుంది. మామిడికి గిట్టుబాటు ధర తీసుకురాలేకపోవడంతో రైతులు అసంతృప్తితో ఉన్నారు. సాగునీరు కూడా తీసుకురాలేకపోవడంతో చాలా వరకు వ్యవసాయం దెబ్బతింది. ప్రభుత్వ పథకాలు, కుటుంబ నేపథ్యమే అప్పారావుకు ప్లస్ పాయింట్స్. ఇక టీడీపీ విషయానికి వస్తే వరుసగా రెండుసార్లు ఓడిపోయిన ముద్దరబోయిన వెంకటేశ్వరరావుపై సానుభూతి ఉన్నా ఆయన ఉత్సాహంగా కనిపించటం లేదు. ఈసారి టికెట్ ఇస్తారా లేదా అనేది అనుమానం. ఈసారి ఆయన స్థానంలో మరో వ్యక్తిని రంగంలోకి దించాలని టీడీపీ అధిష్టానం భావిస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. ఇక్కడ వైసీపీ వరుసగా రెండుసార్లు గెలవడంతో ప్రజలు మార్పు కోరుకునే అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో నూజివీడులో కాస్త టఫ్ ఫైట్ నడిచే అవకాశం ఉంది. అభ్యర్థులు ఎలక్షనీరింగ్ పై గెలుపోటములు ఆధారపడి ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.